నా హృదయపూర్వక నమస్కారాలు. మనం యుద్ధానికి బయలుదేరిన మనం, ఇలా మనం మోత్కూరు అనేది చాలా చరిత్ర కలిగిన మోత్కూరు పట్టణం ఇది. ఇది ఎట్లనో మున్సిపాలిటీ అయింది, అక్కడ బుదలాపురం తీసుకొచ్చి ఇక్కడ కలిపింది. 7 కిలోమీటర్లు ఉంటుంది బుదలాపురం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. చాలా గంభీరంగా ఉంది ఇది, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా. కనుక మనం మోత్కూరులో ఇంతకుముందు ఏం చేసిరంటే రోడ్డు వేయకుండా డివైడర్ కట్టింది, రోడ్డు వేయకుండా కమిషన్ల కోసం డివైడర్ కట్టింది. కడితే మోత్కూరు ప్రజానీకం మొత్తం కూడా అల్లాడిపోయింది, అవస్థపడ్డది కూడా. కానీ నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఈ ప్రాంత బిడ్డగా ఇక్కడ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు. నమస్తే. అయితే మనము హైదరాబాద్లో ఉన్న రోడ్లాగా ఉంది అది హైదరాబాద్. చాలా నాకు సంతోషం అనిపిస్తుంది. చేసిన పనికి ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది ప్రజల మధ్యలో అనేది నాకున్నది. తర్వాత ఇంకా నిధులు తీసుకొచ్చే కార్యక్రమం ఉన్నది మనకు. అందుకోసమనే మోత్కూరును ఒక సుందర నగరంగా తీర్చాలనే నాకు సంకల్పం ఉంది. కనుక ఈ సంకల్పానికి మనం రేపు 11 తారీఖు నాడు జరిగే ఎన్నికలే అది మనం నిఘంటుగా ఉంటుందని కూడా మనం చేస్తా ఉన్నాను నేను. ఇవాళ 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులకు చాలా మంది కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇవాళ మన సంక్షేమ పథకాలు కూడా మన ఇళ్ళ ముందు, మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇవాళ ఉచిత కరెంటు కానీ, సన్నబియ్యం కానీ, మహిళా సోదరిమణులకు ఇందిరమ్మ చీరలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకోసమనే తప్పకుండా 12కు 12 సీట్లు మనమే గెలుస్తాం. ఇందులో ఇంకో క్వశ్చన్ లేదు. ఎందుకంటే ఆశావాహులు చాలా మంది ఉంటారు, కానీ అలా దాదాపు 14,000 ఓట్లు ఉన్నాయి ఈడ. 14,000 ఓట్లలో ఎవరికి 12 మందికి వస్తాయి తప్ప చాలా మందికి రావు. కనుక రకరకాలుగా మీ అందరి దీవెన వల్ల, దేవుని దయ వల్ల నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఉన్న ఎమ్మెల్యేలకు కొంచెం దగ్గరలో ఉన్నాను నేను. కనుక ఏదైనా చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. అందుకోసమనే పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, పోటీ చేస్తున్న ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, నేను అందరూ కూడా ఎవరో ఎక్కడో ఒక దగ్గర నేను సెట్ చేసే బాధ్యత నాదని కూడా మనం చేస్తున్నాను.
కనుక అన్నదమ్ములుగా ఆల్రెడీ నేను సర్వే చేయించిన తర్వాత ప్రభుత్వం కూడా సర్వే చేయించింది, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా సర్వే చేశారు. సర్వే ప్రకారం కూడా నాకు రేపు ఇవాళ సాయంత్రం నాకు రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ బట్టి దాని కార్యక్రమాలు ఉంటాయని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. నేను తర్వాత ఎవరైనా బాధ ఉంటే, బందికారం ఉంటే నాకు డైరెక్ట్ వచ్చి చెప్పొచ్చు. నేనేమో పెద్ద ఎక్కడి నుంచి దిగొచ్చాడు కాదు, నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడిని, ఎమ్మెల్యే కావచ్చు, అయినా కూడా నేను మీలో ఒకరినే. అందుకోసమనే మన ఈ మున్సిపాలిటీ గెలుచుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర మన గొప్ప పేరు, గొప్ప నిధులు వస్తాయి. ఈ మోత్కూరు డెవలప్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మొన్నదాకా రోడ్డు ఆగవాగా ఉంటే ఎంటబడి ఎంటబడి ఆఖరికి నేను రోడ్డు మీద కూర్చున్నట్టు వాళ్ళు వచ్చి రోడ్డు స్టార్ట్ చేయడం జరిగింది. ఏడ మన ఇప్పుడు రాజనగూడ ఇతర కనుక ఆ రోడ్డు కూడా ఇందాక కూడా కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటాం, తప్పకుండా అయితే కూడా మనం చెప్తున్నాను నేను. తర్వాత ఇప్పటికే 15 కోట్ల రూపాయలు మనము నిన్న ఒక అర్ధగంటలా లేట్ అయింది, లేకపోతే టెండర్ ఓపెన్ అవుతుండే, టెండర్ ఓపెన్ అయితే అర్ధగంట లేట్ అయింది కాబట్టి టెండర్ ఆగిపోయింది. 15 కోట్ల రూపాయలతోని మళ్ళా మోత్కూరును కూడా ఎక్కడెక్కడ ఏం చేయాలో కూడా అన్ని కూడా ప్లాన్ వేసుకుని కూర్చున్నాం, అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉంటాం. తర్వాత రోడ్ వేస్తే నాకేం వచ్చింది, నాకు టికెట్ ఇయ్యరా అనేది కూడా ఉంటుంది. కనుక దయచేసి అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు నేను మనవి చేస్తా ఉన్నా, ఎవరికో ఒకరు వస్తుంది. కనుక నేను మిమ్మల్ని ఎట్లా సరి చేయాలనో, ఎవరెవరికి ఏ విధంగా నేను కాపాడుకోవాలి, ఎవరెవరు గౌరవించాలి, ఎవరికి ఏది ఇస్తే గౌరవించబడతారు అనే దాని మీద కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది. అందుకోసమనే ఈడ మనము ఆవేశాలు పోయి, ఇంకోటి మనిషి కంటే వ్యక్తి కంటే పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యం అంతేగాని లేకపోతే నాకు నేనంటే కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఇలా పార్టీ గుర్తు రాలేదనుకో, నువ్వు ఎంత ఎగురులానే కూడా వస్తుంది. కాకపోతే నీ ఆశ నీకు ఉంటుంది, కానీ పార్టీ గుర్తు అనేది అది కన్నతల్లి లాంటిది, దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని నేను మనం చేస్తా ఉన్నాను. నేను అందుకోసమనే ఇలా మనకు 12 వార్డులు ఉన్నాయి. ఈ 12 వార్డులకు చాలా మంది ఆశావారు ఉండ్రు. నేను కూడా ఒక్కొక్కరిని పిలుస్తా, నేను పిలిచి ప్రతి వార్డు మీద నేను డిస్కస్ చేస్తా. చేసిన తర్వాత కూడా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు. చెప్పిన తర్వాత కూడా నేను దాన్ని కన్వెంట్ చేసి ఏ తరీకలు మనం వాళ్ళు కన్వర్ట్ చేయాలో ఆ తరీకలు కన్వర్ట్ చేసి ఈ ఎన్నికలు పోవాలి. అవతల పార్టీగా అంతా గట్టిగా గిట్టి ఏం లేదు, అంత అవుతుంది అది. ఎందుకంటే ఇంకోటి వాళ్ళు వెళ్ళి ఆనే ఉంది ఇక. ఆ కేసీఆర్ అది ఏంది, ఆ ఫోన్ టాపింగ్లు, అక్కలు వెళ్ళి, చెల్లెలు వెళ్ళి, బావులు వెళ్ళి, వీళ్ళ బతుకులు అట్లే ఉన్నాయి. మొత్తం తెలంగాణ దోచుకున్నారు, ఆగమాగమైంది. ఇప్పుడు ఏమో ఎవడైనా చూస్తే పెంట పెంట చేసేది, ఆ ఇల్లే పెంట పెంట అయింది. ఇప్పుడు ఆ ఇల్లు అంతా పెంట పెంట అయింది. ఈ కోళ్ళమైన పెంట ఎట్లా చిన్న పొలం ఉంటుంది, అట్లా అయింది ఇప్పుడు వాళ్ళు. ఆ కవిత ఒక తగ్గింది మంచిదే, కవిత తగ్గింది. ఎక్కడున్నావురా, ఏడున్నావురా అని ఏమో ఏడు సత్వాధికారం బయటకు ఎందుకు వచ్చినట్టుంది ఇప్పుడు. అత్య లోపల వీడిని బయటకు తీసినట్టుంది. అందుకోసమని అంటే ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు వాళ్ళు దోసుకున్నారు. నాలాంటి కార్యకర్తలేమో రోడ్డున పడి ఉద్యమం చేస్తే వాళ్ళేమో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే కోట్ల సంపన్నులు అయ్యారు. అందుకోసం 6 గంటలకు ఇసుక కూడా కొంతమంది జమ అయ్యారు, ఇసుక మింగిరు, భూములు మింగిరు, అన్ని మింగిరు, కథమైపోయింది. అందుకోసమనే మున్సిపాలిటీ నిండుగా మన సిఎస్ పార్టీ కోసం కొట్లాడిననే తనిఖీలకు చెప్పుకోవడానికి మన మున్సిపల్ దగ్గర పోతే మన గౌరవం ఉండాలి. అందుకోసమనే నువ్వు ఎవరి చేతుల్లో కత్తి పెట్టి మనం కొట్లాడంటే కుదరదు. కనుక కత్తి మనదే ఉండాలి, యుద్ధం మనదే ఉండాలి, ఈ అధికారం మనదే ఉండాలి. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి.